Hi friends, welcome back to Hyderabadis all mixture. Ganapati నవరాత్రులు అంటే మనకు గుర్తొచ్చేది ఖైరతాబాద్ వినాయకుడు. మరి లడ్డు విషయంలో గుర్తుకొచ్చేది బాలాపూర్ గణేష్. బాలాపూర్ లడ్డు అంటే ఎంతో విశేషమైనది, అలాగే ప్రసిద్ధిగాంచింది కూడా. అయితే ఒక బాలాపూర్లో ఒక లడ్డు మాత్రమే కాదండి, ఇక్కడ 10 సంవత్సరాల నుంచి ప్రత్యేకంగా మరో ప్రత్యేకతను సంతరించుకుంది. అదేంటంటే ప్రముఖ ప్రత్యేక దేవస్థానాల యొక్క నమూనాలను అచ్చం మనకు అక్కడ దేవాలయాలు ఎలా ఉంటాయో అదే విధంగా ఈ బాలాపూర్ గణేష్ మండపంలో సెట్టింగ్ అయితే చేస్తూ ఉంటారు. అదే విధంగా 2025లో బాలాపూర్ గణేష్ మండపంలో స్వర్ణగిరి అయితే కొలువై ఉంది. ఆ స్వర్ణగిరి విశేషాలను, అలాగే బాలాపూర్ గణేష్ లడ్డు వివరాలను, ఆ లడ్డు వేలంపాట ఎలా పోతుంది, ఎవరెవరు కొంటున్నారు, కొన్న తర్వాత అక్కడ ఉన్నటువంటి డబ్బులను ఏం చేస్తున్నారు, అంతేకాకుండా ఇక్కడ shopings, జాతర, చుట్టుపక్కల కూడా ఎలాంటి బిజినెస్ జరుగుతుంది అనే పూర్తి వివరాలను ఈ వీడియోలోనైతే మీకు తెలియజేస్తానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే లైక్ అండ్ హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మీ అమూల్యమైనటువంటి ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ బాలాపూర్ గణేష్ని చేరుకోవడానికి ఎల్బీ నగర్ కానీ లేదా మలక్పేటకు కానీ మీరు ఆయా ప్రాంతాల నుంచి వచ్చినట్లయితే మీకు ఎటు వీలైతే అటు దగ్గరలో మెట్రో ఉంటాయండి. మెట్రో ద్వారా మనం వెళ్ళినట్లయితే ఆ స్టేషన్ నుంచి మళ్ళీ టీఎస్ఆర్టీసీ బస్సులు ఉంటాయి, అలాగే ఆటో రిక్షాలు ఉంటాయి, మనకు బైకులు కూడా బుక్ చేసుకోవచ్చు. ఓలా, ర్యాపిడో కూడా అవైలబుల్ గా ఉంటాయి. అక్కడ నుంచి అయితే మనము ఈ బాలాపూర్ గణేష్కు చేరుకోవచ్చు. ఎవరు ఎలా వచ్చినా కానీ ఇదే పార్కింగ్ ఏరియానండి. ఇక్కడే కార్లు, బైకులు, ఆటో రిక్షాలు ఏదైనా కానీ ఇక్కడే పార్క్ చేసుకొని ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది, వెళ్ళొచ్చండి. పార్కింగ్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్ కే ఉంది. కానీ కొంతమంది అడుగుతున్నారు, ఊరికనే ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే లేదు, మన ఇష్టం. అది
జాతర ఫీల్ లో లాగానే మనకి ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా అరేంజ్ చేయడం జరిగిందండి. ganeshnavaratrulu అయిపోయే లోపల ఇక్కడ చిన్న చిన్న వ్యాపారులకు అయితే సెట్ చేసుకొని వెళ్ళిపోతారు. లైఫ్ సెట్ అయినట్టుగా అయిపోతుంది అనమాట. మళ్ళీ వచ్చే ఇయర్ వరకు కూడా బోల్డ్ అన్ని వ్యాపార సంస్థలు. వచ్చినటువంటి భక్తుల కోసం ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ బందోబస్తు కూడా చాలా ఎక్కడికక్కడ ఉంది. చిరు వ్యాపారులు సెట్ అయ్యే టైం అండి ఇక్కడ. ఈ టైంలో భలే వ్యాపారం అయితే భలే జరుగుద్ది. ఎంతమందికో జీవన ఉపాధి కలుగుతుంది ఇక్కడ.
లేడీస్కి మంచి షాపింగ్ స్పాట్ అండి. కలెక్షన్ కూడా చాలా బాగుంది. దట్టు లో ప్రైస్ అనమాట, రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. హోమ్ డెకర్స్ పర్పస్లో కూడా చాలా ఐటమ్స్ రీజనబుల్ ప్రైస్కే దొరుకుతున్నాయండి. ఎస్పెషల్లీ ఇక్కడ ఫ్లవర్ వాజెస్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఆర్టిఫిషియల్వి. Handmade items and craft items కూడా చాలా చాలా ఉన్నాయండి ఇక్కడ.
ఎగ్జిబిషన్ స్పాట్కి వచ్చినట్టే ఉంది అసలు. ప్రతి చోట బిజీ బిజీ బిజినెస్ అయితే జరుగుతుంది.
అంతా గణనాథుని నవరాత్రుల పుణ్యమా అనేసి మంచి బిజినెస్ అయితే సాగుతుంది. చెప్పులు స్టాండ్ లేదు కానీ ఇక్కడ అందరు చెప్పులు ఇక్కడ పెడుతున్నారు. 10 రూపీస్ అండి ఈచ్ పేరుకి.
ఇక్కడ నుంచి క్యూలో వెళ్ళాలండి.
పూజా సామాగ్రి కూడా ఇక్కడ దొరుకుతుంది. అలాగే మనకు బారికేడ్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి పోలీస్ బందోబస్తు మరింత పెరుగుతుంది. మనం ఎదురు చూస్తున్నటువంటి స్వర్ణగిరి టెంపుల్ థీమ్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి క్యూలో వెళ్ళాలి.
ఆల్రెడీ రియల్ స్వర్ణగిరిని చూసినా కానీ ఎగ్జైట్మెంట్ అనమాట ఎలా ఉంటుందో అని. ఇక్కడికి రాగానే అయితే అది చాలా హ్యాపీగా అనిపించింది. క్షేత్రపాలకుడు హనుమంతుల వారితో ఇక్కడ మొదలయ్యి జయ విజయులు ద్వారపాలకులుగా ఉన్నారు. ఓం గజాననాయ నమః అని ఫ్లవర్స్తో అయితే ఇలా సిట్టింగ్ చేసి పెట్టారండి. చాలా బాగుంది. అదేవిధంగా ఎదురుగా మనకు స్వర్ణగిరిలో ఉన్నట్టుగానే ఇక్కడ స్వామివారి పాదాలను కూడా అచ్చం అదే విధంగా సెట్ చేసి చాలా అద్భుతంగా అయితే ఇక్కడ మనకు పెట్టారండి. స్వర్ణగిరికి వెళ్ళిన వాళ్లకు ఎగ్జైట్మెంట్ అయితే వస్తుంది ఖచ్చితంగా, ఇది చూడగానే యాజ్టీస్గా ఉంది అనేసి. అంతేకాకుండా ఈ ఎదురుగా శంకు చక్రాలను, నామాలను కూడా పెట్టారండి. ఆ తర్వాత స్వామివారి పాదాలను పైన పసుపు కుంకుమలు వేయటం మాత్రం మానట్లేదు మన భక్తులు. ఇక ఇక్కడ నుంచే సెల్ఫీలు, రీల్స్ చేస్తూనే ఉన్నారండి. కదలట్లేదు ముందుకి, ఆ లైన్లోనే ఎంట్రీలోనే ఉంది కాబట్టి అసలు కదలట్లేదు. పోలీసులు, సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళందరూ కూడా ఎంత చెప్పినా మనం వినం కదా, తగ్గేదే లేదా అనుకుంటూ ఆ సెల్ఫీలు అయిపోయిన తర్వాతనే లోపలికైతే వెళ్తున్నారండి. జనాన్ని చూడండి ఎంతమంది వచ్చారో. ఓం గజాననాయ నమః, ఓం స్వస్తికులతో అయితే మనకు జయ విజయుల ద్వారపాలకులుగా చాలా చక్కగా ఉందండి సెట్టింగ్ అనేది. విఐపి ఎంట్రీస్ కూడా ఉన్నాయండి ప్రత్యేకంగా. అంతేకాకుండా ఈ దేవాలయం పైన చూడండి, దేవగణాదీలు అందరూ కూడా చాలా చక్కగా దేవతలను అయితే మనకు ఆ విగ్రహాల రూపంలో అయితే సెట్ చేసి పెట్టారు. అంతేకాకుండా ఇక్కడ మనకు పక్కన
బాలాపూర్ లడ్డు విశేషాలు ఇక్కడ ఉన్నాయి. అంటే ఏ సంవత్సరంలో ఎంత కొన్నారు, ఏంటి, ఏ ఇయర్ లో ఎంత, ఎవరెవరు కొన్నారు, వాళ్ళ పేర్లు, అలాగే అమౌంట్ కూడా ఇక్కడ ఉంది. ప్రతి సంవత్సరం అంత డీటెయిల్స్ అన్ని ఉన్నాయన్నమాట. లాస్ట్ ఇయర్ వచ్చేసి 3,01,000 కొలను శంకర్ రెడ్డి గారు హస్తగతం చేసుకున్నట్టు మనకు లాస్ట్ లో తెలుస్తుంది. స్టార్టింగ్ లో అయితే కొలను మోహన్ రెడ్డి గారు 1994లో 450 రూపాయలతో కొన్నారంట. మిగతా డీటెయిల్స్ అన్ని ఉన్నాయి చూడండి.
అంతేకాకుండా బాలాపూర్ గణేష్ లడ్డు యాక్షన్ లిస్టుతో పాటుగా మనకు పక్కనే బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో వారికి వచ్చినటువంటి అమౌంట్ను ఖర్చు చేసిన వివరాలను కూడా ఇక్కడ పెట్టారండి. కొన్ని మాత్రము చదవగలిగాను. ఈ రష్లో ముందుకెళ్ళటమే కానీ ఆగి తీసేంత సీన్ లేదు ఇక్కడ. Hanuman and Lakshmi Ganapati temple development కోసం 32 lakhs 55,000 ఇచ్చినట్టు. అలాగే ganesh mandapam కోసం అనేసి 66,50,000, మహబూబ్ నగర్ వరద బాధితుల కోసం 1,00,000 రూపాయలు, అలాగే సీసీ కెమెరాల కోసము 1,55,000, పోచమ్మ టెంపుల్ డెవలప్మెంట్ కోసమని 3 లక్షలు, మహంకాళి ఆలయం కోసం 8,55,000, మల్లన్న ఆలయానికి 1 లక్ష రూపాయలు, అయ్యప్ప స్వామి సన్నిధానం కోసం 6 లక్షల రూపాయలు. ఇలా దేవాలయాల అభివృద్ధికి, ఇతర అభివృద్ధి కార్యక్రమాల కోసం వీరు వెచ్చించినటువంటి ఖర్చు ఇప్పటి వరకు 1,64,87,970 రూపాయలండి అక్షరాల. ఇవన్నీ కూడా ఇక్కడ మనకు బోర్డు అయితే పెట్టారు. ప్రతి ఒక్క భక్తులు రావటమే కాకుండా ఇవి గమనిస్తున్నారు. నెక్స్ట్ టైం మీరు వెళ్ళినప్పుడు కూడా ఇవి అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కూడా వేలం పాట ద్వారా వచ్చినాయి. అలాగే హుండీలో వేసినటువంటివి, ఇక్కడ రాబడి వచ్చినవి వాళ్ళు వృధాగా చేయకుండా ఇలాంటి కార్యక్రమాలకు వీరైతే వెచ్చిస్తున్నారు. ఇది నిజంగా హర్షించదగినటువంటి విషయమే కదండి. ఇక మనం ఎంతో ఎక్సైట్మెంట్ గా ఎదురు చూసేటువంటి స్వర్ణగిరి థీమ్ అయితే బాలాపూర్ గణేష్ దగ్గర చూసేద్దాం పదండి లోపలికి. ఎంట్రన్స్ కి స్టార్టింగ్ లో నుంచి ఫోన్లన్నీ ఒకరి మీది కంటే ఒకరు తలపైకి పెట్టేస్తున్నారు. ఎంత కవర్ చేద్దాం అనుకున్నా ఛాన్సే లేకుండా వీడియోలు, ఫోటోలు తీయొచ్చినోళ్ళు, తీయరానోళ్ళు అందరూ ఫోన్లు అయితే పట్టేసుకొనేసి మొత్తం చూస్తున్నారండి. కానీ ఎగ్జాక్ట్లీ స్వర్ణగిరి థీమ్ అండి. నిజంగా చాలా హర్షించదగినటువంటి విషయం అండి ఇదంతా కూడా. ప్రతి ఒక్కరు అయితే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, స్వర్ణగిరి జలనారాయణుడు ఉన్నటువంటి ప్రాంతంలో చుట్టుపక్కల ఎలా ఉందో అచ్చం అదే విధంగా ఉందండి. అంటే గ్రౌండ్ ఫ్లోరు, అలాగే ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కి మనం తిరిగి చూసే ఛాన్సెస్ కూడా ఉంది. అయితే ఇక్కడ ఎక్కడానికి అయితే లేదు. ఆ సెట్టింగ్ కూడా అలా మనకు కనిపించే విధంగా ఉంది. అక్కడ కూడా మధ్య మధ్యలో ఫ్లవర్తో డెకరేషన్ చేసేసి పెట్టారండి. ఆ ప్లేస్లో కూడా చూడండి, పైన వెంటిలేటర్స్ అంతా పడేలాగా మనకు వెలుతురు గాలి వచ్చేటట్టు సేమ్ యాస్టీజ్ ఉన్నట్టుగానే పెట్టారు. న్యాచురల్ ఫ్లవర్స్ కొన్ని, అలాగే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తోటి కొన్ని చాలా భలే అందంగా అయితే మనకు అట్రాక్టివ్గా అయితే చేశారండి. ఇంత చిన్న చిన్నవి కూడా వాళ్ళు స్వర్ణగిరిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ సెట్ చేసి పెట్టారు. భక్తులు నిజంగా వచ్చి చూసిన వాళ్ళది జన్మ ధన్యమే అన్నట్టుగానే అనిపిస్తుందండి. అంత బాగుంది. అంతేకాకుండా ఈ మన స్వర్ణగిరిలో ఉన్నట్టుగానే ఈ జలనారాయణుడు చుట్టూ కూడా ఉపాలయాలుగా నాలుగు వైపులు పెట్టారు. అయితే అక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా పెడతారు. కానీ ఇక్కడ మాత్రం వినాయకులతో పాటు ఉపాలయాలను ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మధ్యలో జలనారాయణుడు ఎంత అందంగా కనిపిస్తున్నాడో చూడండి. అనంత శేష శయనం పైన జలనారాయణుడు గదను పట్టుకొని పవలిస్తూ ఉండగా లక్ష్మీదేవి కాళ్ళ దగ్గర ఉంది. అలాగే నాభిలో నుంచి బ్రహ్మదేవుడు ఉన్నాడు. కాళ్ళ దగ్గర కూడా మనకు ఒక కమలం అయితే ఉందండి. చూడండి, అక్కడ అబ్జర్వ్ చేయండి. అలా అదేవిధంగా చుట్టూ ఆర్టిఫిషియల్ లోటస్ను కూడా ఈ పౌండ్ లాగా చేసేసి అందులో వాటర్ వేసేసి అందులో పెట్టడం జరిగిందండి. యాస్టీస్ అక్కడ ఉన్నట్టుగానే ఉందండి.
స్వర్ణగిరిలో మాదిరిగానే జలనారాయణుని చుట్టూ 4 ఉపాలయాలను ఏర్పరిచి అందులో గణపతిని అయితే స్థాపించటం జరిగిందండి. ఒక రకంగా చెప్పాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి జలనారాయణుని స్వర్ణగిరిలో జలనారాయణుని కంటే కూడా స్పష్టంగా చూసేసి మనకు అర్థమయ్యే రీతిలో కనిపిస్తూ ఉంటుందన్నమాట. అక్కడ చాలా పెద్దగా ఉంటుంది కదా, ఇక్కడ కూడా మనకు అదే లుక్తో ఉంది. బట్ ఏంటంటే చాలా క్రిస్టల్ క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంది, తెలుస్తుంది కూడా. చాలా అత్యద్భుతంగా ఉందండి ఈ సెట్టింగ్ అంతా కూడా. అయితే దీనికోసం ఈ సెట్టింగ్ అంతా ఏర్పరచడం కోసమని 40 లక్షల రూపాయల ఖర్చు చేశారు. అంతేకాకుండా 2 నెలల నిరంతర కృషి, రాత్రి పగళ్ళు శ్రామికులు ఎంతోమంది శ్రమ పడితే మనకి ఈ సెట్టింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది బాలాపూర్ గణేష్ మండపంలో. స్వర్ణగిరిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని ఎంతో కష్టపడి ఎన్నో లైన్లు, క్యూ లైన్లు కట్టేసి మరీ దర్శనం చేసుకుంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి బాలాజీని, వెంకటేశ్వర స్వామిని మాత్రం చాలా అత్యద్భుతంగా మనసు ఆహ్లాదకరంగా ఇలా ఓపెన్ ప్లేస్లో దర్శనం చేసుకోవచ్చండి. ముఖ్యంగా దేవుడితో సెల్ఫీలు, వీడియోలు తీసుకోవచ్చు. ఈ సెట్టింగ్ అంతా చూస్తుంటే మనకు రాతి విగ్రహాలతో, సిమెంట్తో, గ్రానైట్లతో నిర్మించినట్టుగానే కనిపిస్తుంది కదండి. కానీ కాదు, ఫైబర్ అండ్ ప్లాస్టిక్తో ఇది అయితే నిర్మించడం జరిగిందండి. కానీ ఎంత కళాత్మకత వీళ్ళ దగ్గర, క్రియేటివిటీ ఎంత బాగుందండి. నిజం యాజ్ టీజ్గా ఈ సెట్టింగ్ చేయటం అనేది చాలా గ్రేట్ అండ్ అప్రిషియేట్ చేయొచ్చండి. Hats off to Balapur Ganesh team and committee. ఈ సెట్టింగ్ ని పాడు చేయకుండా, వచ్చినటువంటి జనాలు ముట్టకుండా అయితే ఇక్కడ సెక్యూరిటీ అయితే ఫుల్ బందోబస్తుగా పోలీసులు కూడా కాపలాగా ఉన్నారండి. వాళ్ళని ఒక ఆర్డర్ ప్రకారం పెట్టుకుంటూ ఎక్కడ తోపులాట జరగకుండా ప్రతి ఒక్కరిని కూడా చాలా జాగ్రత్తగా క్యూ లైన్లోనే పంపిస్తున్నారు. ఈ పోలీసులందరికీ కూడా thanks చెప్పుకోవాలనిపించిందండి. పాపం పండగ పబ్బాలు లేకుండా మన సేవ కోసం, మన సర్వీస్ కోసమే ఉన్నారు వీళ్ళు. లేడీస్ అంతా ఒక క్యూ, జెంట్స్ అంతా ఒక క్యూ ద్వారా ఎంట్రీ అయ్యేటప్పుడు చెక్ చేస్తూ లోపలికైతే పంపిస్తున్నారండి. అలాగే ఏసీ సెట్టింగ్ కూడా పెట్టారు భక్తులకు ఇబ్బంది కలగకుండా. చాలామంది న్యూ జనరేషన్ యూత్ పిల్లలే వచ్చారండి. చాలా హర్షించదగినటువంటి విషయమే. అంతేకాకుండా ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు వీడియోలు తీసుకోవచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు. అంటే వేరే టెంపుల్స్లో అయితే వీడియోస్కి, ఫోటోగ్రఫీకి ఈ ఛాన్స్ ఉండదు కదండి, తీయనియరు కదా. అందుకోసమనే ఇక్కడ ప్రతి ఒక్కరి ఫోన్లు అయితే చేతులన్నీ పైకెత్తే ఉంటున్నాయి చూడండి.
సెట్టింగ్ అంతా కూడా మనకు కన్స్ట్రక్షన్ చేసినట్టుగానే, కార్వింగ్ చేసినట్టుగా చాలా బాగుందండి. ఇక్కడ నుండి చూస్తూనే తెలిసిపోతుంది. ఇక్కడ నుంచి మనము వినాయకుడి దర్శనానికి వెళ్తున్నాము. లోపలంతా చూడండి లైటింగ్స్ ఎలా ఉన్నాయో, శ్రీచక్రాల లాగే ఉన్నాయి. పైన అయితే లైటింగ్స్ కూడా పెట్టారు. థీమ్ అయితే బాగుంది. చాలా మంది వీడియో కాల్స్ లో తమ కుటుంబ సభ్యులకు, ఫ్రెండ్స్ కి, వెల్ విషర్స్ కి చూపించుకుంటున్నారు. ఈ అదృష్టాన్ని దక్కించబోతున్నారు. గణేష్ మహారాజ్ కి జై. చూసారా? గణేష్ జన్మ తరించింది అనిపిస్తుంది. మేము హైదరాబాద్ కి వచ్చి 23 సంవత్సరాలు అయితే ఇవాళ చూడబోతున్నాం బాలాపూర్ గణేష్.
ఇక్కడ గణేషుని చూడండి, చెవులు ముందుకి వెనక్కి ఊగుతున్నాయి. అదేవిధంగా తలలో గంగమ్మ, శివుడు ఉన్నాడండి. రెండు చేతుల్లో ఆయుధాలను, మరో రెండు చేతుల్లో ఒక చేత్తో డబ్బుల దండ, మరొక చేత్తో అతి శక్తివంతమైన బాలాపూర్ లడ్డు. ఇక ganesh మండపం అంతా కూడా ఇక్కడ ఎంత అత్యద్భుతంగా ఉందో చూడండి. చాలా సెట్టింగ్ అంతా లైటింగ్తో, డిజైన్స్తో, ఫ్లవర్స్తో, ఇక్కడ పైన ఫ్లవర్ వాజులతో ఎంత బాగుందంటే అంత బాగుందండి. చూస్తుంటే ఒక టెంపుల్ని చూసినటువంటి ఫీలింగే ఉంది. చుట్టూ లోపలికి రాకుండా, భక్తులు కిక్కిరిసి లోపలికి రాకుండా సెక్యూరిటీతో ఇట్లా కాంపౌండ్ వాల్ లాగా పెట్టారండి. ప్రతి ఒక్కళ్ళు సెల్ఫీలు, వీడియోలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా నేను కూడా. ఇక ప్రతి ఏటా గణపతి విగ్రహాన్ని ధూల్పేట నుంచి తీసుకొస్తారండి. అక్కడే ముందే ఆర్డర్ ఇచ్చి తయారు చేయించుకుంటారు. ఒక బాలాపూర్ గణేష్కే కాదండి, చుట్టుపక్కల ఉన్నటువంటి ఏ ప్రఖ్యాతిగాంచినటువంటి విగ్రహాలనైనా ఇక్కడే తయారు చేయటం విశేషం. ఇతర రాష్ట్రాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు ఈ ధూల్పేట నుంచే. ఇక ప్రఖ్యాతిగాంచినటువంటి బాలాపూర్ లడ్డు విశేషాలను ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ బాలాపూర్ లడ్డు అనేది హనీ ఫుడ్స్ వాళ్ళు తయారు చేస్తారు. గత 15 సంవత్సరాల నుంచి వీళ్ళే ఈ లడ్డూని సప్లై చేస్తున్నారండి. ఇది 16వ సంవత్సరం. వీళ్ళు చాలా నిష్ఠతో మాల ధరించి మరీ ఈ లడ్డూను తయారు చేస్తారండి. ఇందులో వాడే పదార్థాలన్నీ ఆర్గానిక్గా వీళ్ళు తయారు చేయించినవి, తీసుకొచ్చినవేనండి. శనగపప్పును దంచి పిండిగా చేసుకొని పిండిలో నీళ్లకు బదులు పాలను పోసేసి స్వచ్ఛమైనటువంటి నెయ్యితో ఈ లడ్డూనైతే తయారు చేస్తారు. అంతేకాకుండా ఇందులో వాడేటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా అన్నీ ఆర్గానిక్గా పండించినవి, మంచి మేలైన రకాలను మాత్రం వాడి చేస్తారండి. ఈ లడ్డు 450 రూపాయలతో 1994లో మొదలైన లడ్డు అండి. ఇది 2025లో అక్షరాల 35 లక్షలకు కైవసం చేసుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నదే బాలాపూర్ గణేష్ లడ్డు అండి. ఎంతో ప్రాముఖ్యమైనది. అయితే ఇది 21 కేజీలు మాత్రమే ఉంటుంది. అయితే 21 కేజీల సైజులో లేదు, కనిపించట్లేదండి అని అక్కడ ganesh టీం వాళ్ళని అడిగాను డేర్ చేసి. అయితే వాళ్ళు చెప్పారు, మేడం ఇది 30 టన్నుల విగ్రహము, ఆ విగ్రహం ముందర మీకు అది చిన్నగా కనిపిస్తుంది అని చెప్పారండి. ఈ హనీ ఫుడ్స్ వాళ్ళు ప్రతి సంవత్సరం వాళ్ళే చేస్తారని చెప్పాను కదా. లడ్డు ఇచ్చేటప్పుడు మొదటిసారి ప్లాస్టిక్ దాంట్లో పెట్టించారట, తర్వాత స్టీల్ దాంట్లో పెట్టించారట, తర్వాత పంచలోహాలతో, ఆ తర్వాత ఇత్తడితో, తర్వాత రాగితో అలా ఇచ్చారంట. ఈ సంవత్సరం మాత్రము 2 కేజీల వెండి ప్లేట్లో పెట్టి మరి ఈ లడ్డూనైతే ఇవ్వటం జరిగింది. వాళ్ళు ఇంకా బంగారుతో ఇవ్వాలని, స్వామివారు వారికి అంతటి శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ మరి ఈ లడ్డూనైతే ఇచ్చారండి. అయితే ఈ లడ్డు 21 కేజీ లోపల మాత్రమే ఉంటుందంటండి, ఎక్కువగా ఉండదంట. ఇది సాంప్రదాయంగా వీరు విధించినటువంటి నిబంధన. ఎందుకనంటే ఈ లడ్డును తలపైన పెట్టుకొని గెలుచుకున్న వారు ఊరేగుతారనమాట. ఈ ఊరేగే క్రమంలో వారు బరువు మోయలేరు కదా, అందుకోసమని 21 కేజీల లోపే ఉండాలి ఈ లడ్డు నియమం. అయితే ఎందుకింత లడ్డు క్రేజ్ అంటే ఈ లడ్డు తీసుకున్న వాళ్ళకి వ్యాపారాలు కానీ, వ్యవసాయంలో కానీ, వారు చేసేటువంటి రియల్ ఎస్టేట్లో కానీ, చదువులో కానీ, వారి ఇంటిలో కానీ విపరీతమైనటువంటి అభివృద్ధి అనేది జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకోసమనే ఈ లడ్డూకు అంత క్రేజ్ అన్నమాట. ఈ లడ్డూకు ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా జరిపిస్తారు.
ఈ ప్లేస్ లోనే ఈ నవరాత్రులలో హోమాలు అయితే జరిపించారండి. ఇక్కడే మండపం ఉంది. దీనికోసం ప్రత్యేకంగా ఇది శాశ్వత మండపం అన్నమాట. ఈ వట్టి టైంలో ఇక్కడ ఒక షెడ్ లాగే ఉంటుంది. తర్వాత ఈ ప్లేస్ అనేది ఎప్పుడైతే ఇవి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి అని అనుకునే ముందర దీన్ని ఎక్స్టెన్షన్ అనేది చేస్తూ ఉంటారన్నమాట. మామూలుగా అయితే ఒక గల్లీ లాగానే ఒక షెడ్ వేసి మాత్రమే ఉంటుందంట అండి. ఇప్పుడు అదిగోండి ఆ పైన ఉంది కదా, జస్ట్ షెడ్ మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం థీమ్ అయితే రెడీ చేస్తారు. 10 సంవత్సరాల నుంచి ఒక్కో సంవత్సరం ఒక్కో థీమ్ తో రెడీ అవుతున్నారండి. అంటే ఒక సంవత్సరం మనకు శ్రీశైలం మల్లికార్జున స్వామి వారిది, అలాగే విజయవాడ కనకదుర్గ అమ్మవారి థీమ్, అరుణాచలేశ్వరునిది అరుణాచలం సెట్టింగ్ అన్నమాట, వెంకటేశ్వర తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి సెట్టింగ్, అదే విధంగా యాదాద్రి. ప్రతి సంవత్సరం ఒక్కొక్క సెట్టింగ్ అయితే వీళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. బాలాపూర్కి ప్రత్యేకత అంటే ఇలాంటి థీమ్ తోనే జనాకర్షణ అయితే చేస్తున్నారు.
ఇక్కడ లడ్డూలు, ప్రసాదాలు, స్వీట్లు అన్నీ కూడా అమ్ముతారండి. మనం కొనుక్కోవాల్సిందే. అయితే స్టార్టింగ్లో అయితే ప్రసాదాలు ఇక్కడ పంచేవారు. ఇక మేము లాస్ట్ డేస్లో వెళ్ళాం కాబట్టి ప్రసాదాలు అనేది పంచటం జరగలేదు. కొబ్బరికాయలు బయట కొట్టుకొని అందరూ వెళ్తున్నారు. ఇక్కడ జాతర సిస్టమ్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ ఏదైనా 100 రూపాయలు చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. చాలా షాపింగ్ చేసుకోవచ్చండి. ఇలాంటి వాళ్ళ దగ్గర కొనటం కూడా ముఖ్యమే. ఇక ఇవ్వండి బాలాపూర్ గణేష్ దగ్గర ఉన్నటువంటి స్వర్ణగిరి విశేషాలు, అలాగే బాలాపూర్ గణేష్ లడ్డు విశేషాలు, ఇక్కడ జరుగుతున్నటువంటి జాతర స్పెషాలిటీ, shopings ని అన్నింటినీ కూడా నాకు తెలిసినంత వరకు అయితే మీకు వీడియోలో చూపించడం జరిగిందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. మీ వెల్ విషర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. లైక్ కొట్టగానే కింద వచ్చేటువంటి హైప్ బటన్ని కూడా పాయింట్స్ని ప్రెస్ చేయండి. దాని ద్వారా యూట్యూబ్ అనేది మన వీడియోని అందరికీ రిఫర్ చేస్తుందన్నమాట. అంతేకాకుండా జై గణేష అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసి బాలాపూర్ గణేషుని కృపకు పాత్రలు కండి. ఇక మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Hyderabadis all mixture. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.